యువతలో క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు ఇలాంటి క్రీడా పోటీలు ఎంతగానో దోహదపడతాయని వైసీపీ యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి అన్నారు. బాలినేని ప్రణీత్ రెడ్డి సహకారంతో జేఎన్వైసీసీ కమిటీ ఆధ్వర్యంలో ఒంగోలులోని మంగమ్మ కళాశాల మైదానంలో క్రికెట్ పోటీలను నిర్వహిస్తున్నారు. ఫైనల్ పోటీలను ప్రణీత్ రెడ్డి తిలకించారు. కొద్దిసేపు క్రికెట్ ఆడి క్రీడాకారులను ఉత్సాహపరిచారు. పోటీల్లో గెలుపొందిన క్రీడాకారులకు ప్రణీత్ రెడ్డి బహుమతి ప్రదానం చేశారు.
బాలినేని ప్రణీత్ రెడ్డి గారికి షాన్వాజ్ తరపు నుంచి బొకే అందజేశారు. సైదాబాయ్ అందరూ ఉన్నారు.
Man of the match గా అశోక్ ఎంపికయ్యారు. Please come up.
వారం రోజుల నుండి మంగమ్మ కాలేజీ గ్రౌండ్లో జిల్లా స్థాయి టెన్నిస్ బాల్ క్రికెట్ పోటీలను దిగ్విజయంగా నిర్వహించారని ప్రణీత్ రెడ్డి అన్నారు. గెలుపొందిన వారికి అభినందనలు తెలిపారు. వచ్చే ఏడాది ఇంకా బ్రహ్మాండంగా నిర్వహించాలని కమిటీ సభ్యులను కోరారు. వైసీపీ నాయకుడు బొమ్మినేని మురళి మాట్లాడుతూ క్రికెట్ టోర్నమెంట్ నిర్వాహకులు జుబేదా యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. దీనికి సహకరించిన ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, యువనేత ప్రణీత్ రెడ్డిలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు కౌసర్, సందాని సమీర్, శ్రీకాంత్, షాన్వాజ్ సలీం, మున్నా, సాదిక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సంక్రాంతి సమయం సందర్భంగా ఈ క్రికెట్ టోర్నమెంట్ జరపడం జరిగింది. బాజీ, సాదక్, సాదిక్ భాయ్, జుబేద్ ఆధ్వర్యంలో జరగడం ప్రోగ్రామ్ చేయడం జరిగింది. నన్ను ఇలా చీఫ్ గెస్ట్గా పిలవడం చాలా సంతోషంగా ఉంది. సో ఈ టోర్నమెంట్లో ఆల్మోస్ట్ 46 టీమ్స్ పార్టిసిపేట్ చేశారంట. సో ఆల్ the విన్నర్స్కి కంగ్రాచులేషన్స్. 18 Maddipadu team congratulations. అట్లాగే.
అట్లాగే అన్ని టీమ్స్ పార్టిసిపేట్ చేసిన అందరికీ ధన్యవాదాలు. సో నెక్స్ట్ ఇయర్ ఇంకా ఈ టోర్నమెంట్ ఇంకా బాగా చేయాలని, ఈ టీం ఇట్లాగే ఉండాలి, ఈ టీం ఇట్లాగే ఉండాలి.
సహకరిస్తే ఎంత దూరమైనా వెళ్తాం మేము.
అట్లాగే టోర్నమెంట్కి కోఆర్డినేట్ చేసినందుకు మురళీ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. అది మార్నింగ్.
సంక్రాంతి పండుగ సందర్భంగా ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, వాళ్ళ తనయుడు యువనాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో, జుబేదా యూత్ ఆధ్వర్యంలో మన బాజీ బాయ్ కానీ సాదిక్ బాయ్ కానీ వాళ్ళ యువకులందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈ టోర్నమెంట్ జరపాలని చెప్పి నిశ్చయించుకున్న తర్వాత బాలినేని ప్రణీత్ రెడ్డి గారిని కలవటం, బాలినేని ప్రణీత్ రెడ్డి గారు కూడా ఆ యువకులందరినీ ప్రోత్సహించి మీరు జరపండి, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ నేను వచ్చి మీ అందరికీ ప్రైజులు డిస్ట్రిబ్యూట్ చేస్తానని చెప్పాడు. ఈరోజు అదేవిధంగా దాంట్లో భాగంగానే వాళ్ళ ముఖ్య అతిథిగా మా యువనాయకుడు బాలినేని ప్రణీత్ రెడ్డి గారు రావడం జరిగింది. ఫస్ట్ ప్రైజ్ 40,116, రెండో ప్రైజ్ 20,116, మూడో ప్రైజ్ 10,116 కూడా ఆ గెలిచిన టీం అందరూ కూడా అందజేసి ట్రోఫీని కూడా అందజేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేసేదానికి ముందుకొచ్చే యువకులందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కానీ మా ఎమ్మెల్యే గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారైనా వాళ్ళ తనయుడు యువనాయకుడు బాలినేని ప్రణీత్ రెడ్డి గారైనా ఇప్పుడు ప్రోత్సహిస్తూ ఉంటారు. భవిష్యత్తులో ఇలాంటి టోర్నమెంట్లు ఎక్కువగా జరపాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేసిన విజయవంతం చేసిన మా ముస్లిం సోదరులందరికీ, జుబేదా యూత్ సెంటర్ వాళ్ళకి.
బాబు ఆ రోజు ఓపెనింగ్ రోజే రావాల్సింది, కొన్ని అనుమాన కారణాలు రాలేకపోయారు. కానీ ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి ఈ కార్యక్రమం ఉల్లాసంగా అందరికీ ఉత్సాహాన్ని నింపినందుకు మా బాబు గారికి మేము పేరు పేరున ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాగే మునుముందు కూడా మాకు బాబు గారు ఇంకా సహాయ సహకారం అందిస్తారు. ఇంకా మునుముందు కూడా కారుకు బాల్ మ్యాచ్ బాల్ టోర్నమెంట్ కూడా నిర్వహిస్తామని తెలియజేస్తూ జై వాసన్న, జై ప్రేమిత్ రెడ్డి.